హాయ్ ఎవ్రీవన్, నేను మీ రాఖీ. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. జీవితం ఒక నిరంతర ప్రయాణం. కొన్నిసార్లు ఒడిదుడుకులు, కొన్నిసార్లు విజయాలు. అయితే ఏ పరిస్థితిలోనూ ఆశను కోల్పోకుండా ముందుకు సాగడానికి మీకు సహాయపడేదే ఈ నువ్వు గెలిచే కెరటం షార్ట్. చూసి స్ఫూర్తి పొందండి. ప్రతి అడుగులోనూ ఓ కొత్త యుద్ధం, ప్రతి ఓటమిలోనూ ఓ కొత్త పాఠం. జీవితం అంటే ఇదే కదా. గుర్తుంచుకో మిత్రమా, నువ్వు నడిచే దారిలో ముళ్ళెన్ని ఉన్నా నువ్వు పడే ప్రతి అడుగు నీ విజయానికి సోపానమే. ఎంతటి చీకటి వచ్చినా సూర్యోదయం ఆపలేరు. ఒకడు ఓడిపోతేనే ఇంకొకడు గెలుస్తాడనేది ఆటలో, జీవితంలో కాదు. పడితేనే లేవడం నేర్చుకుంటావు. ఓడితేనే గెలవాలనే కసి పెరుగుతుంది. భయం అంటే తెలియనివాడు మనిషే కాదు. ఆ భయాన్ని జయించినవాడే మగాడు. నువ్వు గెలిచే కెరటం. నీ శక్తిని నువ్వే గుర్తించు. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. దాన్ని నువ్వు ఎలా మలుచుకుంటావో అది నీ ఇష్టం. ఆశ వదులుకోకు, ప్రయత్నం ఆపకు. విజయం నీ అడుగుల ముందు ఉంది. ఆరు అడుగుల మనిషి కాదు, ఆత్మవిశ్వాసం ఉన్నవాడే గొప్పవాడు. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.